తమ్ముడు అడ్డలేమా, ఇటు చూడు.
అనిత
యాక్షన్
స్పెషల్ నీడు అమ్మ నాన్సీని పిలవండి.
బాబు.
ఆంటీ అటు వచ్చేసేయండి.
తమ్ముడు. రవి.
ఓకేనా? ఈరోజు దివంగత నేత, రైతు బాంధవుడు, మహానుభావుడు, ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా ఈ జన్మదినోత్సవాన్ని రైతులు పండగగా జరుపుకుంటారు. ఎందుకంటే ఆయన రైతు బాంధవుడు కాబట్టి. అలాంటి ఒక గొప్ప లీడర్ యొక్క జన్మదినాన్ని మా చేతుల మీదుగా జరపడం అనేది మాకు కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అదేవిధంగా యువజన విభాగం అధ్యక్షులు మా శ్రీకాంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మాకు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం నాకు ఇక్కడ బ్లైండ్ స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అలవాటుగా ఉంది. ఆ పిల్లల కోసం నాకు చేతనైనంత వరకు నేను చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా నాకు చేతనైనంత వరకు బ్లైండ్ స్కూల్కి మేము అండగా నిలబడతాం. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బ్లైండ్ స్కూల్కి ముందుకొచ్చి స్వచ్ఛందంగా వాళ్లకు తగిన సహాయం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా గొప్ప విషయంగా భావిస్తూ, పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.